భారత్ను అంతర్జాతీయంగా ఇప్పుడు కొత్త పేరుతో పిలుస్తున్నారండి. అదేంటంటే మేజర్ పవర్. మీరు ఊహించగలరా? 1940లో బ్రిటిష్ వాళ్ళు వెళ్తూ వెళ్తూ ఈ దేశం 10-15 ఏళ్లలో ముక్కలైపోతుంది అని అనుకున్నారు. ఇప్పుడు ఆ దేశమే ప్రపంచంలో 3వ అతిపెద్ద శక్తిగా ఎదిగింది. ఇది కేవలం సినిమా కదండి, real life revenge story. So major power అన్నారు కదా, ఇదేంది? ఇంతకుముందు ఇండియాను ఒక సూపర్ పవర్ గాను లేక ఒక చిన్న దేశంగానో పిలిచేవారు కదా, ఇప్పుడు ఈ కొత్త పదం ఎందుకు? అసలు కథ ఏంటంటే, చరిత్రలో తొలిసారిగా పెద్ద పెద్ద అంతర్జాతీయ జియోపొలిటికల్ థింక్ ట్యాంక్స్ అనేవి మన భారతదేశాన్ని మేజర్ పవర్ అనే ఒక కొత్త కేటగిరీలో పెట్టాయండి. ఎందుకంటే ఇండియాని ఇప్పటికీ సూపర్ పవర్ అనడానికి ఇంకా అంత స్థాయిలో మనం ఎదగలేదు. ఆ జాబితాలో చైనా, అమెరికా మాత్రమే ఉన్నాయి. అలాగే ఇండియాను మిడిల్ పవర్ అని పిలవడానికి కూడా లేదు. ఎందుకంటే మిడిల్ పవర్ కంటే మన దేశం చాలా బలంగా, శక్తివంతంగా ఉంది. అందుకే ఈ రెండింటికి మధ్యగా సరిగ్గా సరిపోయే మేజర్ పవర్ అనే కొత్త ట్యాగ్ను మన దేశానికి ఇచ్చారు. ఆస్ట్రేలియాలోని లోవీ ఇన్స్టిట్యూట్ అంటారు. ఇది ఆసియాలోనే అత్యంత పేరున్న ప్రతిష్టాత్మకమైన సంస్థ. ఈ లోవీ ఇన్స్టిట్యూట్ను ఆస్ట్రేలియా ప్రభుత్వమే ఫండ్ చేస్తుంది. CIA, MI6, China think tanks కూడా దీని రిపోర్టులు సీరియస్గా తీసుకుంటాయి. అంత బరువున్న రిపోర్ట్ అండి ఇది. ఇది ప్రపంచంలో ఏ దేశానికి ఎంత పవర్ ఉందో, ఎంత పలుకుబడి ఉందో లెక్కలు కట్టి వాళ్ళు రీసెంట్గా ఏషియా పవర్ ఇండెక్స్ను విడుదల చేశారు. ఇండెక్స్ మన తెలుగు రాష్ట్రాల్లో ప్రతి సంవత్సరం జరిగే బోర్డ్ ఎగ్జామ్స్ ర్యాంకులో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ లిస్ట్ లాంటిదండి. ఈ ఆసియా ఖండంలో నెంబర్ 1 ర్యాంక్ ఎవరికి వస్తే ప్రపంచంలో ఆ దేశం మాట చెల్లుబాటు అవుతుంది. ఈ ర్యాంకింగ్లో భారతదేశానికి దక్కిన ర్యాంక్ ఎంతో తెలుసా? ఏకంగా 3వ ర్యాంక్ అండి. 2020లో మన స్కోర్ ఎంత ఉందో తెలుసా? 31.1 మాత్రమే. అదే 2025లో 40.8, అంటే 5 ఏళ్లలో 9.7 పాయింట్లు పెరిగింది. ఇదే స్పీడ్లో వెళ్తే 2030 నాటికి మనం చైనాను దాటే ఛాన్స్ 60% ఉందని లోవీ రిపోర్ట్లోనే రాశారు. అంతే కదండి, రష్యా, జపాన్ లాంటి బలమైన దేశాలను కూడా దాటి మనం 3వ స్థానంలో నిలబడ్డాం. ఇది మామూలు విషయం కాదండి. ఇక్కడ మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఈ ర్యాంకు పెరగడానికి ప్రధాన కారణం ఏంటో తెలుసా? ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అనే ఆ నివేదికలో ప్రత్యేకంగా చెప్పారండి. ఈ ఆపరేషన్ తర్వాత ఇండియా యొక్క మిలిటరీ రిఫార్మ్స్ అనేవి నిజంగా గ్రౌండ్ లెవెల్లో ఫలితాలు చూపిస్తున్నాయని ప్రపంచమే నమ్మింది. ఈ కథ ఏందో ఇంకొంచెం డీటెయిల్ గా చూద్దాము. లోవీ ఇన్స్టిట్యూట్ ఈ ర్యాంకింగ్ ను 8 ముఖ్యమైన అంశాల మీద ఆధారంగా తయారు చేసింది. కేవలం యుద్ధ సామర్థ్యాన్ని చూసి ర్యాంక్ ఇవ్వలేదు. ఒక దేశం ఎంత బలంగా ఉందో తెలుసుకోవడానికి 8 లెక్కలు చాలా ముఖ్యమండి. 8 చెప్తా అంత బోర్గా ఫీల్ అవ్వకండి, ఎందుకంటే 8 చెప్పుకుంటేనే దాని తర్వాత చెప్పే మ్యాటర్ అనేది మీకు అర్థమవుతుంది. నెంబర్ 1 వచ్చి ఎకనామిక్ కేపబిలిటీ. ఏంటిది అంటే ఒక దేశం ఎంత డబ్బు సంపాదిస్తుంది, దాని ఆర్థిక వ్యవస్థ ఎంత పెద్దగా ఉంది, రేపొద్దున ఏదైనా కష్టం వస్తే ఎంత ఖర్చు పెట్టగలుగుతుందని దాని లెక్క కడతారనమాట. ఈ విషయంలో మన ర్యాంక్ ఎప్పుడు పైనే ఉంటుంది. మొన్నటికి 8.2% జీడిపి గ్రోత్ రేట్ లాంటివి కూడా ఈ కేటగిరీకి మంచి బలాన్ని ఇచ్చాయి. అంటే మన రైతులు, వ్యాపారులు, ఉద్యోగులు అందరూ కలిసి సంపాదిస్తున్న డబ్బు ఈ ర్యాంకుకు వెన్నెముకగా నిలిచింది. Number 2 military capability. Army, navy, air force ఎంత బలంగా ఉన్నాయి, ఎన్ని మిసైల్స్, యుద్ధ విమానాలు, కొత్త ఆయుధాలు ఉన్నాయి, వాటన్నిటిని వాడుకునే నైపుణ్యం ఎంత ఉంది అనేది చూస్తారు. ఈ కేటగిరీలో మన ఇండియా స్కోరు బాగా పెరిగింది. ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అనేది మన ఆర్మీకి ఒక కొత్త బూస్ట్ ఇచ్చిందండి. మన రక్షణ సంస్కరణలు సరిగ్గా పనిచేస్తున్నాయని ప్రపంచానికి ప్రూవ్ చేసింది. నెంబర్ 3 నిలకడ. ఒక దేశం ఏదైనా పెద్ద ఆపద వచ్చినా, ఉదాహరణకు పెద్ద యుద్ధం, ఆర్థిక సంక్షోభం, తుఫాన్ లాంటివి, దాన్ని తట్టుకొని ఎంత త్వరగా మళ్ళీ పుంజుకోగలదని. ఈ విషయంలో మనకు కొంచెం తక్కువ పాయింట్లు వచ్చాయండి. బహుశా ఏదైనా పెద్ద సంక్షోభం వచ్చినప్పుడు దేశం మొత్తాన్ని త్వరగా ఒకే తాటిపైకి తీసుకురాలేకపోవడం లాంటి లోపాలను వాళ్ళు గమనించి ఉండవచ్చు.
4 వచ్చి భవిష్యత్ వనరులు. రేపటి తరానికి అవసరమైన సహజ వనరులు ఎన్నున్నాయి? ఉదాహరణకు యురేనియం, రేర్ ఎర్త్ మినరల్స్, చమురు నిల్వలు లాంటివి అనమాట. ఈ విషయంలో మనం స్కోర్ కొంచెం తగ్గింది. ఎందుకంటే పెద్ద మొత్తంలో యురేనియం నిల్వలు కానీ భవిష్యత్తుకు అవసరమైన రేర్ ఎర్త్ మినరల్స్ కానీ మన దేశంలో ఇంకా పెద్దగా కనుగొనబడలేదండి. అందుకే వాళ్ళు మనకు ఇక్కడ తక్కువ స్కోర్ ఇచ్చారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, ఒడిశాలో బీచ్ శాండ్ నుండి థోరియం ఎక్స్ట్రాక్ట్ చేసి ప్లాంట్లు స్టార్ట్ చేశారు. 20 ఏళ్లలో యురేనియం అవసరం లేకుండా కూడా తగ్గిపోతుంది. బట్ 20 ఏళ్ళు పడుతుంది కదా. నెంబర్ 5 ఆర్థిక సంబంధాలు, ఎకనామిక్ రిలేషన్షిప్స్. ఇతర దేశాలతో ఆ దేశానికి ఎంత మంచి వ్యాపార ఒప్పందం, ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్స్ ఉన్నాయి, ఎంత సులువుగా ఎగుమతులు దిగుమతులు చేసుకోగలుగుతున్నారు, సో ఇలాంటివి అనమాట. ఈ కేటగిరీలో మన స్కోర్ బాగా పెరిగింది. మనం ఇప్పుడు దాదాపు 50 దేశాలతో ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ గురించి చర్చలు జరుపుతున్నాం. ఈ ఒప్పందాలు కుదిరితే మన వస్తువులు తక్కువ ఖర్చుతో ఆయా దేశాలకు వెళ్ళగలవు. 6 defence network. యుద్ధం వస్తే వేరే దేశాలతో ఈ దేశానికి సపోర్ట్ ఇవ్వడానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారు, ఎన్ని దేశాలతో రక్షణ ఒప్పందాలు ఉన్నాయి. ఈ విషయంపై మనకు కొంత మైనస్ మార్కులు వచ్చిందండి. క్వాడ్ సదస్సు జరగకపోవడంతో అమెరికాతో రక్షణ భాగస్వామ్యంలో కొంత వెనుకడుగు పడడం వల్ల మన స్కోరు -2.6 తగ్గిందంట. అందుకే ఈ విషయంలో మనం ఇంకా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. 7 వచ్చి డిప్లొమాటిక్ ఇన్ఫ్లుయెన్స్. యునైటెడ్ నేషన్స్ లాంటి పెద్ద అంతర్జాతీయ వేదికల్లో ఆ దేశం మాటకు ఎంత విలువ ఉంది, మన అంబాసిడర్స్ పలుకుబడి ఎంత, ఈ విషయంలో మనకు మంచి స్కోర్ ఉంది. మన విదేశాంగ విధానం చాలా బలంగా ఉంది. ప్రపంచంలో ఏ మూలకు వెళ్ళినా మన రాయబారులు, మన నాయకుల మాటలకు మంచి విలువ ఉంది. Number 8 cultural influence. Cinema, TV షోలు, సాహిత్యం, యోగా, సంగీతం లాంటి అంశాలతో ఆ దేశం వేరే దేశాల ప్రజలను ఎంత ప్రభావితం చేయగలుగుతుంది. సో ఈ విషయంలో కూడా మన స్కోర్ బాగా పెరిగింది. ప్రపంచంలో బాలీవుడ్, టాలీవుడ్, ఆయుర్వేదం, యోగా ప్రభావం పెరుగుతుండడం వల్ల ఇతర దేశాల ప్రజలు మన సంస్కృతి వైపు ఆకర్షితులు అవుతున్నారు. ఈ విషయంలో జపాన్, యానిమే, మాంగా లాంటి దేశాలు కూడా చాలా బలంగా ఉన్నాయి. లోవీ ఇన్స్టిట్యూట్ మన దేశానికి మేజర్ పవర్ హోదా ఇవ్వడానికి, 3వ ర్యాంక్ ఇవ్వడానికి ప్రధాన కారణం ఆపరేషన్ సింధూర్ అని చెప్పిందండి. అసలు ఆపరేషన్లో ఏం జరిగిందో తెలుసుకుంటే మన సైనిక శక్తి ఎంత పెరిగిందో అర్థమవుతుంది. ఈ ఆపరేషన్ పాకిస్తాన్ గురించి ప్రపంచం పెట్టుకున్న ఒక పెద్ద భ్రమను, ఒక గాజు గోడను ఒక దెబ్బతో పగలగొట్టినట్టండి. పాకిస్తాన్ ఎప్పుడూ ప్రపంచానికి ఒకటే మాట చెప్పేది, ఒకవేళ ఇండియా పాకిస్తాన్ సరిహద్దుల్లో ఏదైనా పెద్ద గొడవ చేస్తే మేము వెంటనే అణుబాంబు వాడతాం. ఈ మాట వల్ల ప్రపంచ దేశాలే భయపడేవి. అందుకే ఇండియా పాక్ సరిహద్దుల్లో ఏదైనా గొడవ జరిగినా ప్రపంచం ఇండియాను కంట్రోల్ చేసేది. ఆపరేషన్ పెద్దగా జరగకుండా కూడా చూసేది అనమాట. కానీ ఆపరేషన్ సింధూర్తో ఏం జరిగిందంటే మొత్తం 11 ఎయిర్ బేస్లు ప్లస్ 22 టెర్రర్ క్యాంప్స్ ఒకేసారి ధ్వంసం. ఇది సర్జరికల్ స్ట్రైక్ కూడా కాదండి, full scale air operation. Pakistan F-16 గగనతలకు ఎగిరింది. మన S-400 రాడార్లో కనిపించగానే అవి ల్యాండ్ అయిపోయాయి. ఒక్క షాట్ కూడా ఫైర్ చేయలేకపోయాయండి. ఇజ్రాయెల్ స్పై కూడా, మొసాద్ కూడా షాక్లో ఉన్నారు. ఇండియా ఇంత లోపలికి ఎలా వెళ్ళింది అని అడిగారంట. ఆ రోజు నుంచి పాక్ ఆర్మీ చీఫ్ 3 సార్లు మారారు. ఎంత షాక్ చూడండి. మొట్టమొదటిసారిగా ఇండియా పాకిస్తాన్ లోపల ఉన్న ఎయిర్ బేస్లను లక్ష్యంగా చేసుకుని భారీ దాడులు చేసింది. చాలా మంది ఉగ్రవాదుల స్థావరాలను, వారి శిబిరాలను నాశనం చేసింది. పాకిస్తాన్ అణుబాంబు వాడతామని బెదిరించింది. కానీ భారత్ దాడులు చేస్తున్న పాకిస్తాన్ ఆ అణుబాంబులను వాడలేకపోయింది.
ఎందుకంటే ఆయుధాలు వాడాలన్నా దానికి ఒక కమాండ్ ఉండాలి, ధైర్యం ఉండాలండి. ఆ సమయంలో పాకిస్తాన్ పూర్తిగా పట్టే కోల్పోయింది. అంతటితో ఆగకుండా భారత్ తన సూపర్ సోనిక్ క్షిపణులను పాకిస్తాన్ రాజధాని వైపు, రావల్పిండి వైపు కూడా పంపింది. ఇండియా అంత లోపలికి దాడులు చేయగలిగినా పాకిస్తాన్ అణుబాంబులు వాడలేదు. దీంతో ప్రపంచానికి ఒక విషయం అర్థమైపోయిందండి, పాకిస్తాన్ అణుబాంబు బెదిరింపు అనేది కేవలం నోటి మాట మాత్రమే. భారత్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ చాలా బలంగా ఉంది. ఒకవేళ పాకిస్తాన్ అణుబాంబు వాడినా మన రక్షణ వ్యవస్థ దాన్ని తట్టుకోగలదు. కానీ ఇండియా దాడి చేస్తే మాత్రం పాకిస్తాన్ దగ్గర దాన్ని ఆపే శక్తే లేదు. అందుకే ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్కు ఉన్న అణుబాంబు యొక్క లివరేజ్ పూర్తిగా పోయింది. అందుకే ప్రపంచం అంతా ఇప్పుడు మన మిలిటరీ శక్తిని గుర్తించింది. మన దేశం ఒక్క రోజులో మేజర్ పవర్ కాలేదండి. కొన్నేళ్లుగా మనం పడుతున్న కష్టం, వేస్తున్న ప్రణాళిక దీని వెనుక ఉన్నాయన్నమాట. 2020లో విడుదలైన ఇదే లోవి ర్యాంకింగ్ను ఒకసారి చూద్దాం. అప్పుడు మన దేశాన్ని ఒక మిడిల్ పవర్గా మాత్రమే లెక్క కట్టేవారు. ఈ ర్యాంకింగ్లో దేశాలను ముఖ్యంగా 4 కేటగిరీలుగా విభజిస్తారండి. సూపర్ పవర్ అమెరికా, చైనా అంట. మేజర్ పవర్ వచ్చి గతంలో జపాన్, రష్యా ఉండేవి. సో మిడిల్ పవర్ వచ్చేసి గతంలో ఇండియా, సౌత్ కొరియా లాంటివి ఉండేవి అనమాట. మైనర్ పవర్ వచ్చి చిన్న తక్కువ పలుకుబడి ఉన్న దేశాలు. చాలా కాలం పాటు ఇండియా అనేది ఈ మిడిల్ పవర్ కేటగిరీలోనే ఉండేది. 2023లో కూడా ఇదే పరిస్థితి అనమాట. కానీ 2025లో వచ్చిన రిపోర్ట్ మాత్రం తొలిసారిగా భారత్ను మేజర్ పవర్ అని ప్రకటించారు. అంతే కదండి, గతంలో మనకంటే పైన జపాన్ దాటి మనం మూడో స్థానంలో నిలబడ్డాం. దీన్ని ఒక్క సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగ ఎదుగుదలగా చూడండి. చాలా ఏళ్ళుగా జూనియర్ డెవలపర్గా కష్టపడ్డాం. కానీ ఒక పెద్ద ప్రాజెక్ట్ను ఆపరేషన్ సింధూర్ లాంటి సక్సెస్ఫుల్ని పూర్తి చేయగానే ప్రాజెక్ట్ మేనేజర్గా ప్రమోషన్ కొట్టేశాం. అంటే మన ఆర్థిక శక్తి, సైనిక శక్తి కలిసి పనిచేయడం వల్ల ఈ ప్రమోషన్ వచ్చిందనమాట. అసలు ఈ ర్యాంకింగ్స్లో పాకిస్తాన్ ఎక్కడ ఉందనేది చాలా మందికి ఆసక్తికరమైన ప్రశ్న అనమాట. పాకిస్తాన్ను వాళ్ళ ప్రస్తుతానికి మిడిల్ పవర్ లిస్ట్లో ఉంచారండి. కానీ వాళ్ళ మొత్తం స్కోర్ ఎంత? కేవలం 14.5 మాత్రమే. 16వ ర్యాంకులో ఉందండి. పాకిస్తాన్ ఇప్పుడు లోవి రిపోర్ట్లో డిక్లైనింగ్ మిడిల్ పవర్ అని రాశారు. అంటే పడిపోతున్న మధ్య తరగతి దేశం. వాళ్ళ స్కోర్ ఎంత తక్కువగా ఉందంటే ఆ లిస్ట్లో కింద ఉన్న బంగ్లాదేశ్, నేపాల్ లాంటి మైనర్ పవర్స్ కూడా చాలా దగ్గరగా ఉంది. పాకిస్తాన్ అనేది ఎప్పుడైనా మైనర్ పవర్ లిస్ట్లో పడిపోయేందుకు సిద్ధంగా ఉన్న గోడ మీద పిల్ల లాంటి పరిస్థితిలో ఉందన్నమాట. దాని కాళ్ళ కింద పునాది చాలా బలహీనంగా ఉంది. ఈ సందర్భంలో మన రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు రీసెంట్గా చేసిన ఒక ప్రకటన చాలా కీలకంగా మారిందండి. ఆయన ఏం చెప్పారంటే, ఆపరేషన్ సింధూర్ అనేది ఇప్పుడే ముగిసింది, అయితే దేశ ప్రజలు ఆ మెంటాలిటీని కొనసాగించాలి. అంటే సరిహద్దుల్లో ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కోవడానికి ప్రజలు, ప్రభుత్వం మానసికంగా సిద్ధపడే ఉండాలి అని ఆయన సంకేతం ఇచ్చారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత కూడా పాకిస్తాన్ సరిహద్దుల్లో గొడవలు చేస్తూనే ఉందండి. అందుకే మనకు మాక్ డ్రిల్స్ నిర్వహించాల్సి వచ్చింది. అంటే యుద్ధ వాతావరణానికి సిద్ధంగా ఉండండి అని ఆయన పరోక్షంగా చెప్పినట్టు. ఈ ప్రకటనలో భారత్ యొక్క పెరిగిన ఆత్మవిశ్వాసాన్ని, ఒక కాన్ఫిడెన్స్ ని చూపిస్తాయి అన్నమాట. ఒకవేళ భారత్ నిజంగా ఆపరేషన్ సింధూర్ 2.1 ని చేపడితే లోవి ఇన్స్టిట్యూట్ ర్యాంకింగ్స్ లో పాకిస్తాన్ భారీగా పడిపోతుంది. అప్పుడు పాకిస్తాన్, బంగ్లాదేశ్, నేపాల్ లాంటి చిన్న దేశాల జాబితాలోకి మైనర్ పవర్ గా మార్చాల్సి వస్తుంది. ఇండియా ఇప్పుడు మేజర్ పవర్ అయింది కదా, మరి మనకు ఉన్న 40 స్కోర్ను పెంచుకొని రెండో స్థానంలో ఉన్న చైనాను 73 స్కోర్ దాటడం సాధ్యమేనా? నిజం చెప్పాలంటే ఇది అంత సులువు కాదండి. చైనాకు మనకు మధ్య స్కోర్ చాలా తేడా ఉంది. చైనా మనకంటే 33 పాయింట్లు ఎక్కువ ఉంది. కానీ ఇంకో ఆపరేషన్ సింధూర్ 2.0 లాంటి పెద్ద సైనిక విజయం సాధిస్తే మన స్కోర్ 45 లేదా 50 దాకా చేరుకోవచ్చు. అప్పుడు మనం ఇంకొంత బలంగా అవుతాం. ఇక్కడ మనం గమనించాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, దశాబ్దాల తర్వాత మనం సాధించిన ఆర్థిక శక్తి, ఎకనామిక్ కేపబిలిటీ ఇప్పుడు మిలిటరీ కేపబిలిటీ కూడా మారుతోంది. ఇది ప్రపంచం మీద మనకు మరింత పట్టును, పలుకుబడిని ఇస్తుంది. రాబోయే కాలంలో మన భారతదేశం తీసుకున్న ప్రతి నిర్ణయం ప్రపంచం మొత్తానికి ప్రభావితం చేస్తుంది. మన మేజర్ పవర్ హోదా అనేది కేవలం ఒక ట్యాగ్ కదండి, ఇది ప్రపంచంలో మన మాట ఎంత చెల్లుబాటు అవుతుందో చెప్పే ఒక గుర్తింపు. ఫైనల్గా 1940లో ఒక రైఫిల్ తయారు చేయలేని దేశం ఇప్పుడు బ్రహ్మోస్, అగ్ని 6 ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ను తయారు చేస్తుంది. ఇది కేవలం గవర్నమెంట్ సాధించింది కాదండి, మన రైతు, మన సైంటిస్టు, మన జవాను, మన ట్యాక్స్ కట్టే ప్రతి ఒక్కరూ కలిసి సాధించిన విజయం. ఇది మనందరిది అండి. సో వీటి గురించి మీరేమనుకున్నారో కామెంట్ చేయండి. Thank you for watching. జై హింద్.